మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. TR creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. సో ఈ మే మాసానికి సంబంధించి ద్వాదశ రాశుల వారికి రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయని తెలుసుకునే పోయే ముందు ఈ మాసంలో మనకి మేజర్ ఈవెంట్స్ ఏమున్నాయనే చూద్దాం. సో మే మాసంలో మనకి మేజర్గా ఏ పండగలు కానీ ఈవెంట్స్ కానీ లేవు. ఒక్క మాస శివరాత్రి 6వ తారీఖు మాత్రం మనకి మాస శివరాత్రి ఉంది. సో ఇక ఈ మాసంలో మనం మేజర్ ట్రాన్సిట్గా చెప్పుకోదగింది గురువు గారి యొక్క మార్పు. ఇక వచ్చే సంవత్సర కాలం పాటు అన్ని రాసుల వారికి సంబంధించి వాళ్ళ యొక్క వర్క్ విషయంలో కానివ్వండి, మనీ విషయంలో కానివ్వండి, ఉద్యోగపరంగా కానివ్వండి, వివాహపరంగా కానివ్వండి, చాలా మార్పులు అనేవి, డ్రాస్టికల్ చేంజెస్ అనేవి గురువు గారి మార్పు మీ మీ స్థానాలను బట్టి మీ మీ రాశులు బట్టి తీసుకొస్తున్నారు. సో మనం వీడియోలు కూడా చేసాం, ఏ రాశికి ఎలాంటి ఫలితాన్ని ఇస్తారు అనేది మీరు కూడా చూడొచ్చు. గురువు గారి యొక్క మార్పు అనేది మనం మేజర్గా తీసుకోదగిన విషయం ఈ మాసం నుంచి. అదేవిధంగా ఇక్కడ కుజుని యొక్క సంచారం ఇక్కడ మనకి మీనరాశిలో రాహుతో కలిసి కుజరాహుల యుతి నడుస్తుంది. అదేవిధంగా బుధుడు కుజుడి యొక్క యుతి నుంచి ఆయన బయటపడి మేషరాశిలో ఆయన ఒక్కడే చక్కగా సంచారంలో ఉంటున్నారు మే 10వ తారీఖు నుంచి కూడా. సో అదేవిధంగా ఇక రవి కూడా 15వ తారీఖు వరకు ఉచ్చస్థితి మేషరాశిలో, 15 తర్వాత నుంచి వృషభ రాశిలో రవి యొక్క సంచారం జరుగుతుంది. శుక్ర భగవానుడు కూడా 19వ తారీఖు నుంచి వృషభ రాశి స్వక్షేత్రంలో సంచారంలో ఉంటున్నారు. 19వ తారీఖు ముందు వరకు కూడా మేషరాశిలో శుక్రుని యొక్క సంచారం అనేది జరుగుతుంది. సో ఈ విధంగా బుధుడు, రవి, శుక్రులు ముగ్గురు కూడా మారుతూ ఉన్నారు ఈ తేదీల్లో. సో అలాగే కన్యలో కేతు యొక్క సంచారం, మూల త్రికోణం కుంభరాశిలో శని స్వస్థానంలో శని యొక్క సంచారం జరుగుతుంది. ఈ విధమైన ప్లానెటరీ ట్రాన్సిట్ ఆధారంగా, గోచారం ఆధారంగా మిగతా ద్వాదశ రాశుల వారికి సంబంధించి ఎలాంటి ఫలితం ఉండబోతుంది ఈ మాసం మనం చూద్దాం.
మేషరాశి వారికి సంబంధించి చూసినట్టే కనుక ఈ రాశి వారికి యోగిస్తున్న గ్రహాలు ఈ మాసంలో మే మాసంలో ద్వితీయంలో గురుడు, ద్వితీయంలో శుక్రుడు, అలాగే షష్టమంలో కేతువు, లాభంలో శని. మొత్తంగా 4 గ్రహాల యొక్క అనుకూలత మేషరాశి వారికి కనిపిస్తూ ఉంది. అద్భుతంగా ఈ రాశి వారికి సంబంధించి ఆర్థిక పరంగా, ఫైనాన్స్ పరంగా ఇక్కడ వీళ్ళకి కొంతవరకు ఫైనాన్షియల్ అభివృద్ధి, ఆర్థిక అభివృద్ధి అనేది ధనపరమైన విషయాల్లో వీరికి కనిపిస్తూ ఉంది. మనీ పరంగా వీళ్ళు ఏదైనా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నట్లయితే కనుక ఈ యొక్క మేషరాశి వారికి తప్పకుండా గురువు గారి యొక్క సంచారం ద్వితీయంలో మొదలవటం, శుక్రుడు కూడా మే 19వ తారీఖు నుంచి ద్వితీయ స్థానంలోకి రావటం వల్ల ఇక్కడ వీళ్ళకి తప్పకుండా ఆర్థికపరమైన విషయాల్లో కొంతవరకు ఫైనాన్షియల్గా స్ట్రెంగ్త్ అనేది కనిపిస్తూ ఉంది. ఉద్యోగపరమైన విషయాల్లో కూడా గతంలో ఉన్న చిక్కులు, చికాకులు మీ తోటి వారితో, సర్కిల్లో ఎవరైతే మీరు ఎవరితో అయితే మీరు చేస్తూ ఉంటారో పని వాళ్ళతో కావచ్చు, మీ ఫ్రెండ్స్తో కావచ్చు. సో ఈ విధంగా మీకు వస్తున్న ప్రమోషన్ గురించి మీరు పెట్టుకున్న ఆశల్లో సమ్ డిసప్పాయింట్మెంట్స్ కావచ్చు, ఇలాంటివి కొన్ని ఉండుండొచ్చు. బట్ ఇప్పుడు వాటన్నిటి నుంచి కూడా ఒక స్థిమితానికి వచ్చి ఉద్యోగపరమైన విషయాల్లో మీరు పెట్టే ఎఫర్ట్ తప్పకుండా నేను ఇంకా ఎక్స్పీరియన్స్ గెయిన్ చేయాలి, ఎక్స్పీరియన్స్ గెయిన్ చేసి తద్వారా ప్రమోషన్ను పొందాలనే విధంగా మీరు ముందుకు వెళ్ళే ఆస్కారాలు మేషరాశి వారికి ఉన్నాయి. ఉద్యోగపరమైన విషయాల్లో గతంలో ఉన్నంత చికాకులు ఉండవు ఇక. అదేవిధంగా ఈ రాశి వారు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, ఎప్పుడైతే ఈ రాశికి అధిపతైన కుజ భగవానుడు వ్యయస్థాన సంచారంలో ఉంటూ ఉన్నారు, కుజుని యొక్క సంచారం ఎప్పుడైతే ఈ రాశికి వ్యయ స్థానంలో ఉన్నారో కుజ భగవానుడు, సో కొంతవరకు ఆరోగ్యానికి సంబంధించిన విషయాల్లో మీరు కొంత కేర్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. దూర ప్రయాణాలు అనేవి ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. కుజరాహువుల యొక్క యుతి వీరికి ఎప్పుడైతే వ్యయ స్థానంలో జరుగుతుందో కొంతవరకు ఇక్కడ ఆరోగ్యపరమైన ఖర్చులు కూడా ఈ రాశి వారికి ఉండే ఆస్కారాలు ఉన్నాయి. లేట్ నైట్ వర్క్ చేయటం, కొంచెం ఎక్కువ శ్రమ చేయటం, వాతం పెరగటం ఒంట్లో, ఇలాంటి రుగ్మతల వల్ల ఆరోగ్య సమస్యలు అనేవి వచ్చే ఆస్కారాలు కనిపిస్తున్నాయి. కాబట్టి వాటి విషయంలో మేషరాశి వారు కొంత జాగ్రత్త తీసుకోవడం అనేది అవసరం. అదేవిధంగా వీరికి తోబుట్టువుల వల్ల ఇక్కడ వీళ్ళకి చూసినట్లయితే కనుక కొంత చికాకు అనేది కనిపిస్తుంది. శత్రుక్షేత్రంలో మరి బుధుడి యొక్క సంచారం కూడా ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంది. కాబట్టి కొంతవరకు ఈ తోబుట్టువుల వల్ల కొన్ని కొన్ని అనవసరమైన లిటిగేషన్స్, సో అలాగే మీ యొక్క పనులు మార్కుని కొంత వాళ్ళ పనుల్లో మీరు ఇన్వాల్వ్ అవ్వాల్సి రావటం లాంటివి కొన్ని కనిపిస్తున్నాయి. షార్ట్ జర్నీస్లో మే 10 తర్వాత నుంచి షార్ట్ జర్నీస్లో కావచ్చు, ఆరోగ్యపరమైన విషయాల్లో కావచ్చు, సిబ్లింగ్స్ తోబుట్టువుల వల్ల, రిలేటివ్స్ వల్ల కావచ్చు. సో వాళ్ళు తప్పక పరిస్థితుల్లో ఇంకా వీళ్ళు వచ్చి కూర్చున్నారు, మనం ఏం చేస్తాం మరి, వచ్చి ఇంట్లో కూర్చుని మనల్ని అడిగినప్పుడు మనం కాదనలేం కదా. అలాంటి పరిస్థితులు ఇక్కడ మేషరాశి వారికి కొంతవరకు కనిపిస్తున్నాయి. రిలేటివ్స్ అండ్ సిబ్లింగ్స్, మీ తోబుట్టువులు కావచ్చు, షార్ట్ జర్నీస్ కావచ్చు, కొన్ని కొన్నిసార్లు కమ్యూనికేషన్ రిలేటెడ్ విషయాల్లో కూడా మీరు అంత మంచిగా కమ్యూనికేట్ చేసే వాళ్ళైనా కూడాను అనే బుధుని యొక్క శత్రుస్థాన సంచారం వల్ల ఇక్కడ మీరు సరిగ్గా కమ్యూనికేట్ చేయలేకపోవచ్చు. సో అలాగే ఈ రాశి వారికి సంబంధించి మనం చూస్తే తప్పకుండా ఇక్కడ మ్యారేజ్ మ్యాచెస్ చూసే విషయంలో, వివాహాది శుభకార్యాల విషయంలో మనం చూసినట్టయితే కనుక కుటుంబ పరంగానే మీరు ఏదైనా మ్యాచ్ని ఎత్తుక్కుంటే తప్పకుండా ఈ మంత్ కుటుంబంలో మీ ఫ్యామిలీలో ఉన్న వాళ్ళకి ఒక మాట వేసి ఉంచితే వాళ్ళ త్రూ వచ్చే ఆస్కారాలు ఉన్నాయి. గురు శుక్రులు ఇద్దరు శుభగ్రహాలు చక్కగా కుటుంబ స్థానంలో ఉండటం వల్ల కుటుంబంలో కొంతవరకు మంచి ప్లెజెంట్నెస్, హ్యాపీనెస్, అలాగే ఫైనాన్షియల్ ఫ్లో కనిపిస్తూ ఉన్నాయి. అట్ the same time Ravi యొక్క సంచారం కూడా మళ్ళీ రాశిలోనూ ద్వితీయంలోనూ జరుగుతుంది. సో మొదటి 15 రోజులు రాశిలో ఉంటారు, 15 రోజుల తర్వాత కుటుంబంలో ఇక్కడ ద్వితీయ స్థానంలో ఉంటారు. రవి యొక్క సంచారం ఏమాత్రం కూడా వీరికి అనుకూలంగా లేదు. సో కాబట్టి ఇక్కడ కొంతవరకు రవి యొక్క సంచారం అనుకూలంగా లేకపోయినందు కారణం వల్ల గురు శుక్రులు మీకు ఆర్థికంగా ఫైనాన్షియల్ బెనిఫిట్స్ ఇస్తున్నా కూడా 15వ తారీఖు నుంచి రవి అస్తంగత్వ దోషం వల్ల వచ్చిన మనీ మళ్ళీ అలా ఖర్చు అవుతూ ఉంటుంది. సో అదేవిధంగా ఈ రాశి వారికి మనం మేజర్గా ఈ యొక్క మాసం మనం చూసినట్టయితే రాశ్యాధిపతి కుజుడు వ్యయంలో ఉన్నాడన్న సంగతి మర్చిపోద్దని చెప్పాను. కుజనవగ్ర శాంతి మంత్రం చేసుకోండి, ధరణీ గర్భ సంభూతం. సో కుజనవగ్ర శాంతి మంత్రం మీరు ఎంత చేసుకుంటే అంత మంచిది. మంగళవారం పూట చక్కగా ఆంజనేయ స్వామిని దర్శించుకోవడం, ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడం, సో కేజింపావు కందులు ఒక రెడ్ క్లాత్ దానం ఇవ్వటం మంగళవారం పూట. ఈ కుజుడి యొక్క సంచారం ఏ స్థానంలో కంప్లీట్ అయ్యేదాకా ఈ నెలంతా ఉంటారు కాబట్టి కుజ భగవానుడు, కుజుడు మరి వ్యయ స్థానంలో ఉన్నారు కాబట్టి మనం ఎంతైనా సరే ఫస్ట్ మన కాన్ఫిడెన్స్ లెవెల్స్, మన ఆరోగ్యం, మన స్టామినా, మనం స్ట్రాంగ్గా ఉంటేనే ఎటువంటి పనైనా జయించగలుగుతాం. మరి అలాంటి కుజుడు కుజరాహులతో కలిసి వ్యయ స్థానంలో ఉన్నాడు కాబట్టి మీరు ఎంత ముందుకు అడుగు వేద్దాం అనుకున్నా కూడా లూజింగ్ ఆఫ్ ఎనర్జీ అనేది ఎక్కువగా కనిపిస్తుంది. ఎనర్జీ అనేది లాస్ అవుతూ ఉంటాం. మెయిన్గా అష్టమాధిపతి కూడా ఈ రాశి కొంచెం వ్యయ స్థాన సంచారంలో ఉంటున్నారు కాబట్టి కొంతవరకు జాయింట్ అకౌంట్స్, భార్య భర్త ఇద్దరు సంపాదించేదైనా, అదర్ సోర్సెస్ ఆఫ్ ఇన్కమ్ అయినా అలా ఎక్స్పెన్సెస్ ఖర్చులు అయ్యే ఆస్కారాలు ఉన్నాయి. బట్ this is indicating ఎవరన్నా abroad journeys, long journeys, pilgrimage places, spiritual ప్లేసెస్ని మీరు దర్శించుకోవడానికి లాంగ్ జర్నీస్కి వెళ్తే ఇది చాలా వరకు కూడా పాజిటివ్ కింద లెక్క మనకి. అర్థమైందా?
సో అలాగే మంగళవారం పూట సమ్ డొనేషన్స్ ఏదైనా సరే చేసినట్టయితే ఈ యొక్క దోషం అనేది పోతుంది. సో మొత్తానికి ఈ విధంగా మేషరాశి వారికి మే మాసం అనేది ఉండబోతుంది. సో అలాగే ఇంకా మనం వీక్లీ రాశి ఫలాల్లో అసలు నిజంగా కుజుడు వల్ల, ఆ వ్యయ స్థానంలో ఉన్న కుజుడు వల్ల మీ రాశ్యాధిపతి ఎప్పుడు మీకు హెల్త్ పరంగా కానీ ఎక్స్పెన్సెస్ పరంగా ఎప్పుడు ఇబ్బంది ఉండొచ్చు ఏంటి అనేది మనం ఇంకా వీక్లీ అండ్ వీక్లీ రాశి ఫలాల ట్రాన్సిట్ జరిగేటప్పుడు ఇంకా ముందే చెప్పుకుంటాం కాబట్టి అది ఫాలో అయితే ఇంకా బాగుంటుంది. So thanks for watching TR Creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.